అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
మీరు ప్రాణంగా ప్రేమించిన స్త్రీ ఈ రోజు మిమ్మల్ని విడిచిపోవడంతో మీరు తట్టుకోలేరు. మీరు డిప్రెషన్లో కూడా పోవచ్చు. కానీ అదే సమయంలో మీ తల్లిదండ్రుల వల్ల మీకు జీవితం అంటే అర్థం తెలిసొస్తుంది. ఈరోజు మీరు వారిని గౌరవించటం ఇంకా ఎక్కువగా చేస్తారు. మీకు ప్రేమ అనేది పెరుగుతుంది. కుటుంబ విషయాల్లో ఉన్నటువంటి సమస్యలు కూడా పరిష్కరించే విధంగా మీరు ప్రవర్తిస్తారు. ఈరోజు కేవలము మీకు ఉన్నటువంటి విషయాల మీద మీరు దృష్టి పెట్టాలి. వేరే వారి విషయాల్లో తలదూర్చకూడదు. మీకు అవి తలనొప్పిని తెస్తాయి. మీ అభిరుచికి సమానంగా ఈరోజు కొన్ని విషయాలు జరగకపోవచ్చు. ఏదైనా పాత మత సంస్థ వద్ద మీ సహాయం మరియు సేవ అందించటం, వాణిజ్య వృద్ధి, వ్యాపార వృత్తిలో సహాయం అనేది లభిస్తుంది. దానివల్ల మీకు మేలు కలుగుతుంది. ప్రపంచమంతా మునిగిపోవచ్చుగాక. ఆర్థిక పరమైన సమస్యలతో ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. జీవితంలో అనేక అడ్డంకులను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఉద్యోగస్తుల అదనపు బాధ్యతలు, పనిభారం అధికమవుతుంది. మీ పనులు కార్యక్రమాలు వాయిదా వేసుకోవాల్సి వస్తుంది. ఈ రాశిలో కుజ రాశులు ప్రవేశించటం వల్ల మీకు మంచిగా ఈరోజు మారిపోతుంది. మీ యొక్క గ్రహ నక్షత్రాల యొక్క స్థానచలనం వల్ల మీకు మంచి జరుగుతుంది. స్వల్ప అనారోగ్య బాధలు కూడా దూరం అయిపోతాయి. సహనం వహించడం అన్ని విధాల శ్రేయస్కరం. ఎరుపు రంగు దుస్తులను దానం ఇచ్చడం వల్ల మేలు కలుగుతుంది. మిత్రులతో మాట పట్టింపులు ఏర్పడినా కూడా సర్దుబాటు చేసుకోవాలి. రాజకీయవేత్తలు, చిత్ర పరిశ్రమ వారి యత్నాలు ముందుకు సాగవు. కార్యక్రమాలు సకాలంలో పూర్తి చేయడానికి గట్టి ప్రయత్నాలు చేయాలి. దూర ప్రయాణాలు చేయాల్సి ఉంటుంది. ఏదైనా నష్టం కారణంగా కుటుంబ సభ్యులు మీపై కోపంగా ఉండవచ్చును. మీరు ఒక ముఖ్యమైన చర్చలో పాలు పంచుకుంటే దానిలో మీ విషయాన్ని ప్రజల ముందు ఉంచండి. వివాదము మరియు వివాహం విషయంలో ప్రతి విషయంలో కూడా మీరు జాగ్రత్త వహించాలి. ఇక పెళ్లి ప్రస్తావన వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. మరి దాని గురించి కూడా ఆలోచించడం జరుగుతుంది. ప్రేమికులకు ప్రేమించినటువంటి వ్యక్తితో వివాహం అయ్యేటటువంటి విషయాలు కూడా జరుగుతాయి. పిల్లల క్రమశిక్షణ పైన మీరు శ్రద్ధ వహించాలి. ప్రవర్తన ఆనందం కలిగిస్తుంది, ఓదార్పునిస్తుంది, ఇల్లు సంతోషంగా మారిపోతుంది. తక్కువ ఆదాయం ఉన్నా కూడా సమస్యలు మీరు ఎదుర్కొంటారు. వివాదము మరియు కోపానికి దూరంగా ఉంటే మేలు. పాజిటివ్గా ఆలోచించండి. ఒక నిర్దిష్ట వ్యక్తిని కలవడం ద్వారా మీకు చాలా మంచి సమాచారం అందుతుంది. వివాహ జీవితంలో ఆనందం పెరుగుతుంది. గొప్ప గందరగోళం నుండి బయటకు రావడం జరుగుతుంది. మీ ఆధిపత్యం అలాగే చలాయించడం జరుగుతుంది. పాదాలలో నొప్పి వంటి బాధలతోటి మహిళలు బాధపడుతూ ఉంటారు. ప్రత్యేకమైనటువంటి యోగ వ్యాయామం చేయటం ద్వారా వారికి మేలు కలుగుతుంది. లక్కీ సంఖ్య 51, లక్కీ కలర్ ఆవాలు. ఇక పరిహారంలో చూసినట్లయితే ఈరోజు చక్కగా మీరు పరిహారం కొరకు లక్ష్మీ నరసింహస్వామి ఆలయ దర్శనం చేసుకోవాల్సి ఉంటుంది. మరియు నరసింహస్వామి స్తోత్రాలు పఠించడం ద్వారా మీకున్నటువంటి దోషాలు పరిహారం అవుతాయి, అన్ని శుభాలు కలుగుతాయి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.